Now I welcome Surender Garu, please give your some words.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మధుసూదన్ రెడ్డి గారికి మరియు ఆల్ ఇండియా మాజీ అధ్యక్షులు ఎస్ఎన్ రెడ్డి గారికి మరియు సీనియర్ గారికి మరియు సత్యానంద రెడ్డి గారికి మరియు అభిషేక్ రెడ్డి గారికి, భాస్కర్ రెడ్డి గారికి మరియు రాజు గారికి నా యొక్క నమస్కారాలు. సుధాకర్ గారికి. ఈ క్రాష్ కోర్స్లో మీరందరూ ఎంటర్ప్రెనర్స్గా అంటే జనరల్గా ఈ మన దేశంలో కానీ విదేశాలలో కానీ మీరు ఎక్కడ పనిచేసినా అంటే ఈ ఇన్స్టిట్యూట్కు పేరు తెచ్చి సిడిఐలో మేము అంటే సక్సెస్ఫుల్గా ట్రైనింగ్ చేసినందుకు భాస్కర్ రెడ్డి గారు మిమ్మల్ని తీర్చిదిద్దినందుకు వారికి మరియు మీ అందరికీ సక్సెస్గా ఉండాలని నా యొక్క.